హాయ్ అండి, జీరా రైస్కి కాంబినేషన్గా ఎప్పుడైనా పుదీనా చట్నీతో ట్రై చేశారా? చేయలేదా? చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ రెండింటి కాంబినేషన్ చాలా డెడ్లీ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూసేయండి. అండ్ ప్రాసెస్ ఏంటో, ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. Welcome to Maa inti vindu and Vlogs. Hi అండి, నమస్తే, నేను మీ జయ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి జీరా రైస్కి కాంబినేషన్గా పుదీనా చట్నీ చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసేయచ్చు అండ్ చాలా తక్కువ టైంలో చేసేయచ్చు అండి. తయారీ విధానం, ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ముందుగా ప్యాన్లోకి 2 స్పూన్ల పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి సిమ్లోనే. పల్లీలు అనేది సిమ్లోనే వేగటం వల్ల లోపల పప్పు దాకా బాగా వేగుతాయి. ఇలా వేపిన పప్పుని పక్కకు తీసేయాలండి. తర్వాత అదే ప్యాన్లోకి 2 స్పూన్ల నువ్వులను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి సిమ్లోనే. సో ఇలా నువ్వులు కూడా బాగా వేగిన తర్వాత పక్కకి తీసేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ నూనెలో కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని పక్కకి తీసేసుకోవాలండి. నేనైతే 10 నుంచి 15 పచ్చిమిర్చిని తీసుకున్నాను. మీరు మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకుంటే సరిపోతుంది. ఇలా పక్కకి తీసేసుకున్న తర్వాత మరొక స్పూన్ నూనె వేసుకొని పుదీనాని ఫ్రై చేసుకోవాలండి బాగా. మనం ముందుగానే ఒక కట్ట పుదీనాని శుభ్రంగా కడుక్కొని ఆకులు మాత్రమే గిల్లుకొని పక్కన పెట్టేసుకోవాలి, తడి లేకుండా. ఇలా ఈ ఆకులు మొత్తాన్ని కూడా దీనిలోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా నూనెలో బాగా ఫ్రై చేసుకుంటే ఒక 5 నుంచి 6 నిమిషాల్లోనే పుదీనా ఆకులు అనేది బాగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా సగం మగ్గిన పుదీనాకి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు పూర్తిగా మగ్గేంత వరకు కూడా వదిలేయాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పుదీనా అనేది బాగా ఫ్రై అయి ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన పుదీనాకి పక్కకి తీసేసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లోకి 2 స్పూన్ల నూనె కూడా వేసుకోవాలి. ఇలా ఈ నూనెలోకి ఒక అర కేజీ వరకు టమోటాని ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. దానిలోకి ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు, అలానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకుని టమోటాని బాగా మగ్గపెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక పావు గంట పాటు టమోటాని మగ్గపెట్టుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లోనే. టమోటా అనేది ఈ స్టేజ్లో వచ్చే విధంగా మగ్గపెట్టుకోవాలండి, సరిపోతుంది. గరిటెతో మెదిపితే మెదిగేటట్టు ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా వచ్చిన టమోటాని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార పెట్టుకుంటే సరిపోతుందండి. వేడి మీద మాత్రం గ్రైండ్ చేసుకోకండి, మిక్సీలో వేసుకోకూడదు. ఈ టమోటాని బాగా చల్లారనివ్వాలండి.
తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, నువ్వులు పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దానిలోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని, అలానే పుదీనాని, ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. దాంతో పాటుగానే వెల్లుల్లి కూడా ఈ టైంలో వేసుకుంటే వెల్లుల్లి కూడా బాగా మెదుగుతుంది. సో కాబట్టి వెల్లుల్లి కూడా ఈ స్టేజ్లోనే వేసేసుకోవాలండి. ఇలా వెల్లుల్లి మొత్తాన్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెదిగిన తర్వాత దానిలోకి మనం ఫ్రై చేసుకున్న చల్లారనిచ్చిన టమోటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. దాంతో పాటుగానే రుచికి తగ్గట్టుగా ఉప్పును కూడా వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు ఈ చట్నీని రోట్లో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సో చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది. నీళ్ళు అనేది పోయకూడదండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవాలండి. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత తాలింపుని పెట్టుకొని తాలింపు కూడా వేసేసుకోవాలి. ఒక స్పూన్ నూనెలో తాలింపు దినుసులు, పోపు, అలానే కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పుదీనా చట్నీ రెడీ అవుతుందండి. జీరా రైస్ కోసం ఒక ప్యాన్లోకి 2 స్పూన్ల నూనె వేసుకోవాలండి. తర్వాత దానిలోకి 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి చాలా బాగుంటుందండి జీరా రైస్కి. ఇలా నెయ్యి వేడెక్కిన తర్వాత 2 బిర్యానీ ఆకు, అలానే దాల్చిన చెక్క, లవంగాలు, యాలుకలు, అలానే తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 10 నుంచి 15 వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. వెల్లుల్లి ఫ్లేవర్ అనేది జీరాకి చాలా బాగుంటుంది. ఈ విధంగా వెల్లుల్లి వేగిన తర్వాత దానిలోకి ఒక 10 నుంచి 15 జీడిపప్పుని కూడా వేసి జీడిపప్పు బాగా ఫ్రై అవ్వాలండి. సో ఈ విధంగా వేగిన జీడిపప్పులో మనం ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని కూడా వేసుకోవాలి. నేను 2 కప్పుల అన్నాన్ని ఉడికించుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ రైస్ అనేది నాకు నలుగురికి వస్తుంది. సో ఈ విధంగా అన్నాన్ని కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా క్రష్ చేసుకున్న జీరాని కూడా వేసుకోవాలండి. 2 స్పూన్స్ జీరాని వేసుకుంటున్నా నేను. చూడండి, ఈ విధంగా జీరా కూడా వేసుకున్న తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పుని తీసుకోవాలండి. 1.5 స్పూన్లు అనేది ఉప్పు పడుతుంది. ఈ విధంగా ఉప్పును వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత చివరిగా కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే జీరా రైస్ రెడీ అవుతుందండి. ఈ జీరా రైస్కి కాంబినేషన్గా కర్రీస్ ఎలా అయినా బాగుంటాయండి. ఈ కర్రీతో పాటుగానే ఇలా పుదీనా చట్నీని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుందండి ఈ కాంబినేషన్ అనేది.
ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్లో చెప్పండి. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి ఫర్ మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.